ఈ వీడియో కొంచెం షేర్ చేస్తే వాళ్ళకి రీచ్ అవుతుంది. అప్పుడు వాళ్ళు అడ్రస్ అది పంపిస్తే మేము ఇవి సారీస్ అనే పంపిస్తాము. ఫస్ట్ విన్నర్ మీరే, ఈ సారీ మీకే వచ్చింది. అసలు ఇయ్యకపోయినా పర్వాలేదు, ఇచ్చే వాళ్ళని చెడదొప్పొద్దు. ఎందుకంటే అమ్మ పెట్టదు అడుగు తినే తినేవదు అనేది ఒకటి సామెత ఉంది కాబట్టి పూర్విక అయితే తీస్తుంది, చూద్దాం ఎవరా Lucky winners అనేది.
అది కూడా నేను కళ్ళు మూసుకొని తీస్తాను.
అండ్ మీరు థర్డ్ విన్నర్ అండి
ఈ సారీ తీసుకున్నారు. మా నా Subscribers ఎంత మంది ఉన్నారు అనుకున్నావు, షాక్ అవుతావు.
నానా.
Everyone, welcome back to my channel Madhureddy official.
Hi friends, Giveaway కోసము మనము ఎవరెవరైతే కరెక్ట్ రేట్లు గెస్ట్ చేశారో వాళ్ళ కోసం మనము ఈరోజు పేర్లు అనేది షార్ట్ అవుట్ చేస్తున్నాము. వాళ్ళ పేర్లు రాసి మనం ఈ స్లిప్స్లో వేసి వాళ్ళు లక్కీ విన్నర్ ఎవరైతే వాళ్ళని మనం లక్కీ డ్రాలో తీస్తాము.
అండ్ ఈ రోజు వీడియో ఏంటంటే మీకు ఆల్రెడీ thumbnail చూస్తే క్లారిటీ వస్తుంది వీడియో ఏంటనేది. నేను లాస్ట్ టైం ఒక వీడియో చేశాను కదా అండి మన Subscribers కి.
నేను చెప్పచ్చా? సో చిట్టీస్, ఈ సారీస్ ఉంటే మీకు గుర్తొస్తుంది కదా. సో చిట్టీస్ రాసి పెట్టుకున్నా. ఇప్పుడు ఈ బాక్స్ లోకి వేసి నేను ఫైవ్ మెంబర్స్ ని సెలెక్ట్ చేస్తా. అప్పుడు మా మమ్మీ ఇవి ఇస్తుంది ఫ్రీ,
సో మొన్న మన Subscribers కి గివ్ అవే ఇస్తానని చెప్పాను కదా అండి, దానికి సంబంధించిన వీడియో అయితే Gifts.
అంటే Gifts.
అయితే ఆ రోజు ఏంటంటే నేను ఈ కంచిపట్టు సారీ ఏదైతే ఉందో దీని రేటు గెస్ చేయమని ఆ రోజు నేను చెప్పాను వీడియోలోని. చాలా మందికి అర్థమైంది. కొంతమందికి ఏంటంటే నేను ఈ సారీ రేటు గెస్ చేయమని దీనికి రెండు క్లూ ఇచ్చాను. ఒకటి ఏంటంటే థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు, ఇంకా మీకు కొంచెం ఈజీగా ఉండాలని చెప్పి ఫైవ్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ లోపు కరెక్ట్ రేట్ అనేది మీరు గెస్ చేయండి. ఒక ఫైవ్ ఒక ఫిఫ్టీ రూపీస్ అటు ఇటు అయినా కానీ మేము తీసుకుంటాము, కరెక్ట్ గా గెస్ చేయండి అని ఈ సారీ చూపించి నేను అదే పనిగా అడిగితే చాలా మంది ఏం చేశారంటే ఈ సారీకి రేట్ గెస్ చేశారు. అండ్ కొంతమంది ఏంటంటే నేను ఏవైతే గివ్ అవేకి ఇవ్వాలనుకున్నానో సారీస్ నాకు ఈ రేట్స్ కూడా గెస్ చేశారండి. అది చాలా రాంగ్. నేను చెప్పింది ఏంటంటే ఈ కంచిపట్టు సారీ ఏదైతే ఉందో దీని రేటు కరెక్ట్ గా గెస్ చేయండి అని చెప్పాను ఆ వీడియో, అది దానికి సంబంధించిన వీడియో. అండ్ ఇప్పుడు ఏంటంటే మా శ్రవంతి మాటల్లోనే దాని రేట్ ఎంత ఉందో ఏంటో చూద్దాం.
సో మొన్న చెప్పాను కదా గివ్ అవే ఇస్తున్నాను శారీస్ అని చెప్పి. అయితే ఆ వీడియోలో నేను అడిగింది ఏంటంటే ఈ పట్టు శారీ రేటు గెస్ చేయండి అని అడిగాను. సో ఈరోజు రేటు కనుక్కోవడానికి వచ్చాను. ఆ రోజు కూడా నాకు శ్రవంతి చెప్పలేదు ఎంత అనేది. సో ఇప్పుడు అడగడానికి వచ్చాను. రేట్ ఎంత?
దీని ఎగ్జాక్ట్ ప్రైస్ వచ్చి seven thousand five hundred.
So seven thousand five hundred అండి శారీ కాస్ట్ వచ్చి. అండ్ ఈ సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎంతమంది అయితే గెస్ చేశారంటే seven thousand five hundred, seven thousand four fifty ఇట్లా ఎవరైనా ఉంటే
నియర్ బై ఉన్న వాళ్ళు హండ్రెడ్ టూ హండ్రెడ్ డిఫరెన్స్లో ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేస్తున్నాం.
సో ఇప్పుడు వాళ్ళందరినీ సెలెక్ట్ చేస్తున్నాము. చాలా మంది అయితే గెస్ చేశారు, బట్ అందరికీ రావాలని లేదు. అందరిలో ఒక ఫైవ్ మెంబర్స్కి మాత్రమే మేము సెలెక్ట్ చేస్తాము. అది కూడా వాళ్ళ నేమ్ ఏముందో కూడా మాకు తెలీదు, చిట్టి తీసి ఓపెన్ చేసే వరకు మాకు తెలియదు కాబట్టి.
చూద్దాం ఎవరికి వస్తుంది ఇది.
Lucky winners.
ఆ Lucky winners. ఈ సారీ అయితే కాదు, వేరే సారీస్ ఆల్రెడీ చూపించాను కాబట్టి ఇది జస్ట్ గెస్ట్ చేయమని చెప్పిన సారీ మాత్రమే.
అవును.
సో విన్నారు కదా, సారీ రేట్ వచ్చి మనకి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. అండ్ చాలా మంది గెస్ట్ చేశారు కాబట్టి వాళ్ళ ఐడీస్ అన్ని ఇక్కడ నేను మెన్షన్ చేశాను. మొత్తం ఎవరైతే ఎంత ఎంత అమౌంట్ పెట్టారు అనేది, నాకు ఏది కరెక్ట్ గా ఉందో అనేది.
ఇక్కడ మీకు చిట్టీస్ కనిపిస్తున్నాయి కదా, ఇవే ఇక్కడ దీంట్లోకి వేసి గెస్ చేస్తాం.
సో ఇప్పుడు ఎవరైతే ఐడీలు ఉన్నాయో అవి కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. అండ్ వాళ్ళవి నేమ్స్ అన్ని మేము ఇట్లా చిట్స్ లో రాసి, ఇప్పుడు ఈ చిట్స్ లో ఏంటంటే మా పూర్విక ఫైవ్ మెంబర్స్ ని సెలెక్ట్ చేస్తది.
ఇందాక నుంచి హ్యాపీ హ్యాపీ ఉంది గెస్ చేయాలని.
అవునా?
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది. చెప్పమ్మా.
సో మా పూర్విక ఈ రోజు వీడియో తీద్దాం ఇట్లా అంటే పొద్దున్న నుంచి వెయిటింగ్ ఎప్పుడు తీయాలని చెప్పి, కానీ ఇది మాకు చాలా టైం పట్టిందండి. ఇంకొక హైలైట్ విషయం ఏంటంటే నా వీడియో వచ్చి ఇప్పటికి ఎయిటీ థౌసండ్ చూసారు వీడియో, నేను పెట్టిన వీడియో. దానికి వచ్చిన లైక్స్ వచ్చి దగ్గర దగ్గర వన్ పాయింట్ ఫైవ్ వరకు వచ్చినాయి. కానీ కామెంట్స్ వచ్చి దగ్గర దగ్గర త్రీ థౌసండ్ కామెంట్స్ వచ్చినాయి అండి. తెలుసా, త్రీ థౌసండ్ కామెంట్స్ వచ్చినాయి మనకి ఆ వీడియోకి.
Three thousand. So నేను నేనైతే చాలా one K one million one million likes చేయమన్నా కానీ చేయలే. సరే ఇది కూడా ఓకే. నెక్స్ట్ ఈ ఈ వీడియోకి వన్ మిలియన్ కావాలి మనకైతే లైక్.
లైక్సా నానా? ఆశకి హద్దు ఉండాలి నాన్న, మరి వన్ మిలియన్స్ అంటే రాదు నాన్న, వ్యూస్ అడగాలి నాన్న.
మా నా Subscribers ఎంత మంది ఉన్నారు అనుకున్నావు, షాక్ అవుతావు.
కంగ్రాచులేషన్స్.
అబ్బో, పూర్విక Subscribers చాలా మంది ఉన్నారంటే అండి, వాళ్ళందరూ అంటే అండి వన్ మిలియన్ లైక్స్ అంటే ఇవ్వండి. వన్ మిలియన్ లైక్స్ వద్దు కానీ కొంచెము వీడియో అనేది వీడియో కొంచెం షేర్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు మనకి ఎవరైతే గెస్ట్ చేశారో వాళ్ళందరి నేమ్స్ నేను ఇక్కడ మెన్షన్ చేస్తాను కాబట్టి, Gifts వస్తాయి కాబట్టి ఈ వీడియో కొంచెం షేర్ చేస్తే వాళ్ళకి రీచ్ అవుతుంది. అప్పుడు వాళ్ళు అడ్రస్ అది పంపిస్తే మేము ఇవి సారీస్ అనేవి పంపిస్తాము. సో ఇంకెందుకు లేటు, చూసేద్దామా? ఓకే, ఒక నిమిషం ఒక నిమిషం.
నేను
సో ఇవి వచ్చి మనకి గెస్ట్ చేసిన వాళ్ళవి. మెయిన్ ఇది చూపిస్తాను.
మొత్తం ఎంతమందో తెలుసా?
సో చూసారు కదా అండి, టోటల్ గా నైన్టీ ఫైవ్ మెంబర్స్ అయితే నాకు కరెక్ట్ గా గెస్ చేశారు. అంటే ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ అటు ఇటు అయింది అంతే. నైన్టీ ఫైవ్ మెంబర్స్ అయితే గెస్ చేశారు. సో వాళ్ళ ఐడీస్ కూడా మీకు ఇక్కడ చూపించానండి. వాళ్ళ ఐడీస్ మళ్ళీ ఇక్కడ ఈ గ్రీన్ కలర్స్ చిట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ నేమ్స్ కూడా ఇందులో రాసాము.
గెస్ట్ చేయలేం కానీ బాక్స్ లో చేసి చేయాలి కదా.
సో ఇప్పుడు ఫైవ్ మెంబర్స్ ఎవరు వస్తారో మా చేతుల్లో కూడా లేదు. పూర్విక అయితే తీస్తుంది, చూద్దాం ఎవరా Lucky winners అనేది.
అది కూడా నేను కళ్ళు మూసుకొని తీస్తాను.
Thank you so much అండి. నేను వీడియో పెట్టిన వెంటనే నాకు మంచి రెస్పాన్స్ వచ్చింది. అంటే
Thank you so much, I love you.
I love you Raja.
And కొంచెం వ్యూస్ కూడా వస్తే బాగుండేది. చాలా మంది ఏంటంటే వీడియో కూడా చూడలేదు, ఫుల్ గా చూడకుండా జస్ట్ నేను ఏదైతే హైలైట్స్ ఇస్తానో ఒక థర్టీ సెకండ్స్ ఫార్టీ సెకండ్స్ అందులో చూసి గెస్ట్ చేశారండి. మంచిగా వీడియో చూసుంటే గనక నేను చెప్పిన కంటెంట్ మీకు అర్థమై ఉంటే ఇంకా చాలా మంది గెస్ట్ చేసేవాళ్ళు. బట్ కొంతమందికి అర్థం కాలేదు. నేను చెప్పింది కంచిపట్టు సారీ గెస్ట్ చేయమంటే వాళ్ళేమో నేను గివ్ అవేకి ఇవ్వాలనుకున్న సారీస్ గెస్ట్ చేశారండి. అది కొంచెం రాంగ్ అయింది. ఎవరైతే కరెక్ట్ గా గెస్ట్ చేశారో వాళ్ళని మాత్రమే తీసుకున్నాను. త్రీ థౌజండ్ లో నైన్టీ ఫైవ్ మెంబర్స్ అంటే ఈ రోజు నేను వీడియో షూట్ చేస్తున్నాను. ఈ రోజుకి ఏంటంటే నైన్టీ ఫైవ్ మెంబర్స్ కరెక్ట్ గా గెస్ట్ చేశారు కాబట్టి నేను ఈ రోజు వీడియో అనేది రివీల్ చేసేస్తాను ఆన్సర్స్. రేపు మండే రిలీజ్ అయిపోతుంది వీడియో. ఎందుకంటే లేట్ చేసే కొద్దీ ఫెస్టివల్ టైం దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి కొంచెం ఫాస్ట్ గా పంపించాలి. సో శ్రవంతి కొరియర్ చేస్తుంది. సో ఇప్పుడు ఆన్సర్స్ రివీల్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరు నాకు కామెంట్ బాక్స్ లో క్లియర్ గా డీటెయిల్డ్ అంటే అంటే మీ పేరు, మీ ఫోన్ నెంబర్, మీ ఊరు అంత ఇస్తేనే నేను కొరియర్ చేయగలుగుతాను. ఎందుకంటే నేను వీడియో తీసి మీకు Gifts పంపించాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అడ్రస్ నాకు కావాలి కాబట్టి ఆ వీడియో కొంచెం అందుకే షేర్ చేయండి. ఎవరికైతే విన్ అవుతారో వాళ్ళ వరకు వెళ్ళేలా.
So మీరు కూడా మా ఇంటికి వచ్చి తీసుకుంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే నేను ఎప్పుడు మీరు చూడలేదు కాబట్టి. మీకు కూడా ఎట్లనే ఉంది కదా.
వాళ్ళు ఎక్కడుంటారో మనకి ఎట్లా తెలుస్తుంది అని, ఎక్కడెక్కడ వాళ్ళు ఉన్నారు.
ఆ మనం రూట్ పంపిస్తే వాళ్ళు మన ఇంటికి వచ్చి తీసుకుంటారు కదా.
నా ఇన్స్టాగ్రామ్ ఐడి మీ ఇక్కడ పంపిస్తానండి, కింద మెన్షన్ చేస్తాను. నా ఇన్స్టాగ్రామ్ ఐడికి మీరు ఆ వీడియో అనేది పంపించాలి. సో ఎవరైతే ఫైవ్ మెంబర్స్ ఆ వీడియోస్ పంపిస్తారో అది నేను ఒక షార్ట్ కింద తీసుకొని నేను వైటీ షార్ట్ లో వైటీ దాంట్లో నేను వీడియో అనేది రిలీజ్ చేస్తాను.
రెడీనా?
సో మా పూర్వీకి అయితే వెయిట్ చేస్తుంది.
చిట్టీస్
సో ఈ చిట్స్ అన్ని అందులో వేసేద్దాం.
మీరు కూడా రెడీనే ఉన్నారు కాబట్టి మనం ఫాస్ట్ చేసేయాలి.
అండ్ చాలా మందికి డౌట్ ఉంటదేమో మళ్ళీ ఇందులో ఉన్నాయో లేవా అని చెప్పి మళ్ళీ తీస్తే డౌట్ ఏమో కానీ ఇంకో
ఉన్నాయి.
సో చాలా నేమ్స్ అయితే ఉన్నాయి ఇందులోని. నైన్టీ మెంబర్స్ అని చెప్పాను కదా, నైన్టీ ఫైవ్ మెంబర్స్.
ఉండు నానా, ఇది పెద్ద టాస్క్ మనకి,
అన్నీ
సెలెక్ట్ చేయాలి ఎవరు.
ఎందుకంటే అది కూడా మా పూర్విక చేతుల్లో ఉంది.
నేను కళ్ళు మూసుకొని తీస్తా.
కళ్ళు మూసుకొని తీస్తుంది అంట పాపం. మళ్ళా ఇంకోటి ఏంటంటే మనకి సెవెన్ లాక్స్ కి దగ్గరలో ఉన్నాము. అలా సెవెన్ లాక్స్ అయిపోతే గనక అప్పుడు మళ్ళీ ఇంకా గివ్ అవే ప్లాన్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇది. బట్ ఎవరికైనా రాకపోతే ప్లీజ్ దయచేసి బాధపడద్దు, మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ ట్రై చేద్దాము.
సెకండ్ గివ్ అవే అయితే చాలా చాలా బాగుంటది, మీరు షాక్ అవుతారు. అది మాత్రం ఇప్పుడు చెప్పాం.
నాకైతే తెలియదు ఏమి ఇవ్వాలనుకుంటుందో నిజంగా. అండ్ కొంతమంది కొన్ని కామెంట్స్ పెట్టారండి, వాళ్ళు ఏంటంటే నువ్వు నిజంగా ఇస్తావా, ఊరికే ఏదో షో ఆఫ్ కోసం వీడియో తీసావా అంటున్నారు. మీ అంత నీచంగా నేను ఆలోచించాను. నేను వీడియోలో ఇవ్వాలి అనుకున్నాను కాబట్టి, Gifts ఇవ్వాలనుకున్నాను కాబట్టి వీడియో షూట్ చేస్తున్నా, లేకపోతే నాకు అవసరం కూడా లేదు. ఏదన్నా ఎవరినన్నా ఒక మాట అనేటప్పుడు కొంచెము బుర్ర పెట్టి ఆలోచించండి, అది రైట్ ఆర్ రాంగ్ అనేది. గబాలు మాట అనేస్తే వెనక్కి ఎప్పుడు తీసుకోలేము. కొన్ని కొన్ని వాళ్ళు ఉంటారు వేస్ట్, వాళ్ళ గురించి మాట్లాడడం కూడా. సో ఇంకెందుకులే అలాంటి వాళ్ళ గురించి మాట్లాడుకోవడం, టైం వేస్ట్ తప్ప ఏముండదు. ఎవరినైనా ఒక మాట అనేటప్పుడు ఒకసారి ఆలోచించండి, అది రైట్ ఆర్ రాంగ్ అనేది. మీరు ఇవ్వకపోయినా పర్వాలేదు, ఇచ్చే వాళ్ళని చెడదొప్పవద్దు. ఎందుకంటే అమ్మ పెట్టదు అడుగు తినే తినేవదు అనేది ఒకటి సామెత ఉంది కాబట్టి మీరు ఎలాగో పెట్టారు, ఇచ్చే వాళ్ళని కూడా చెడదొప్పడం కాకపోతే ఏమి కాదు. అనవసరమైన టాపిక్స్, అనవసరమైన కామెంట్స్ అవి పెట్టకండి. వీడియోస్ నచ్చకపోతే చూడకండి అంతే, అంతమించి నేనేం చేయలేను. కానీ మీరే వచ్చి నా వీడియోలోకి వచ్చి కామెంట్స్ పెడుతుంది మీరే, నేనైతే మీ వీడియోస్ లో రావట్లేదు, కామెంట్స్ పెట్టట్లేదు, మీకు పని బాట లేకుండా పెడుతున్నారు. సో అనవసరంగా మైండ్ డైవర్ట్ అయిపోతుంది, టాపిక్ వేరే అయిపోతుంది.
సార్ నేను సార్ చూస్తా.
సో ఇప్పుడైతే ఇంకా మా పూర్విక చేతుల్లో ఉంది, ఎవరు వస్తారో ఏంటో ఫస్ట్ విన్నర్ అయితే చూసేద్దాము. రెడీయా పూర్విక?
కళ్ళు మూసుకున్నా
కళ్ళు మూసుకో. నేనైతే బాగా కలిపేసాను, ఎందుకన్నా మంచిది.
తీసుకొచ్చా.
ఉండు నానా. పూర్విక కళ్ళు మూసుకొని దేవుడు తలుచుకొని ఫస్ట్ ఎవరో వాళ్ళు తీసేస్తే ఫాస్ట్ గా కదపాలి, లోపల కదిపేసి తీ. ఉండు, తీకు తీకు. సో ఫస్ట్ అయితే వచ్చారండి, ఎవరు వచ్చారేంటో నాకు అస్సలు తెలియదు, బట్ వచ్చిన వాళ్ళు చాలా హ్యాపీ అండ్ రాని వాళ్ళు కూడా ఫీల్ అవ్వద్దు. చూపించానా? నీకు తెలియదు కదా ఐడి
ఐడి కాదు,
ఎవరు? గీతిక అంట, గీతిక షార్ట్స్ అని ఉంది. తినైతే seven thousand five hundred guess చేసింది.
కరెక్ట్.
కనిపిస్తుందా?
మా
కనిపిస్తుందా? సో గీతిక గారు thank you so much అండి, ఫస్ట్ విన్నర్ మీరే, ఈ సారీ మీకే వచ్చింది.
మా
అసలు ఎవరో అదృష్టవంతురాలు నిజంగా. ఈ సారీ కాస్ట్ వచ్చి టూ థౌజండ్ అండి. నేను ఆ రోజు వీడియోలో కూడా చెప్పాను, ఫస్ట్ విన్నర్ మీకే.
గీతిక షార్ట్స్ అని ఉంది. కంగ్రాచులేషన్స్ అండి. సో ఎంత తొందరగా మీరు మాకు అడ్రస్ పంపిస్తే అంత తొందరగా మేము మీకు ఈ సారీ అనేది పంపిస్తాం. నాకు స్పెషల్ గా ఈ సారీ చాలా నచ్చింది, కలర్ కాంబినేషన్ అది. నేను అదే అనుకున్నా ఎవరు వస్తారో ఫస్ట్ వాళ్ళకే వెళ్తుందని, ఫైనల్లీ మీకు వచ్చింది. సో మనకి గీతిక గారు గెస్ట్ చేసిన అమౌంట్ ఏంటంటే seven thousand five hundred. And first winner అయితే అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనకి సెకండ్ విన్నర్ నానా ఎవరు వస్తారు?
రెడీ.
ఇప్పుడు మనకి సిక్స్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ నానా, ఇంకొక ఫిఫ్టీ థౌసండ్ వస్తే సెవెన్ ల్యాక్స్. సో ప్లీజ్ ఎవరు ఫీల్ అవ్వద్దండి, మళ్ళా మళ్ళా పెడతా ఉంటాను, గివ్ అవే అనేది ఇస్తా ఉంటా.
మన సెవెన్ లాక్ వస్తే అప్పుడు సిల్వర్ ప్లే బటన్ వస్తుంది.
సిల్వర్ ప్లే బటన్ మనకు ఆల్రెడీ వచ్చేసింది. మనకి నెక్స్ట్ ఏమంటారు టెన్ ల్యాక్స్ కి మనకి గోల్డ్ బటన్ వస్తుంది, సిల్వర్ ఆల్రెడీ వచ్చేసింది.
ఎప్పుడు? సో చూసారా, దగ్గరగా ఉన్నాం కాబట్టి తొందరగా సెవెన్ లాక్ కావాలి మాకు.
అండ్ ఇప్పుడైతే సెకండ్ విన్నర్ ని గెస్ట్ చేయాలి. పూర్విక తీస్తావా నేను తీయనా సెకండ్? ఒకసారి నేను ట్రై చేస్తా.
సరే నేను పట్టుకుంటా, కళ్ళు మూసుకో.
సో నా
నేనా? ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
నేను ఓపెన్ చేస్తా.
ఎవరు?
సింధు బావి అంటే ఎవరో, సింధు బావి కదా, సింధు బావి ఇక్కడ చూపిస్తాను. Five double six zero I D వచ్చి. సో సింధు కంగ్రాచులేషన్స్ అండ్ మీరు సెకండ్ విన్నర్ అయ్యారు. సింధు గెస్ట్ చేసిన అమౌంట్ వచ్చి మనకి seven thousand three hundred sari cost. And మీకైతే ఈ బ్యూటిఫుల్ సారీ నేను ఆల్రెడీ లాస్ట్ టైమే చెప్పాను, ఎల్లో అండ్ పింక్ సారీ చాలా బాగుంటుందని, మీకు వచ్చింది ఈ సారీ. Congratulation.
Congratulations and celebrations.
<laughs> So మీరు కూడా యాజ్ యూజువల్ తొందరగా మాకు అడ్రస్ అనేది పంపిస్తే మేము మీకు సారీ తొందరగా కొరియర్ అనేది చేస్తాము.
ఇంకా ఇంకా థర్డ్కి రెడీగా ఉన్నా
థర్డ్ విన్నర్ ఎవరో చూడాలి.
నేను.
తీసేనండి.
ఓ
పి కళ్యాణి అని ఉంది, eight eight nine seven six I D వచ్చి కళ్యాణి. సో కంగ్రాచులేషన్స్ కళ్యాణి గారు. సో తినొచ్చి మనకి seven thousand five hundred guess చేసింది, సారీ ప్రైస్ వచ్చి కరెక్ట్.
కరెక్ట్.
అండ్ మీరు థర్డ్ విన్నర్ అండి.
ఈ సారీ తీసుకున్నారు.
నాకు యాక్చువల్లీ ఈ సారీ చాలా నచ్చింది ఆ రోజు కూడా, బాటిల్ గ్రీన్ కదా, మంచి కాపర్ the border వచ్చింది, నాకు చాలా నచ్చింది ఆ రోజే. లక్కీ విన్నర్ అండి, నాకు నచ్చిన సారీ. కంగ్రాచులేషన్స్. మీరు కూడా ఎంత పాసిబుల్ అయితే అంత తొందరగా నాకు అడ్రస్ పెట్టండి.
మా నీకు టూ సారీస్ నచ్చాయి కదా, లక్కీగా ఆ టూ సారీస్ గెలుచుకున్నారు వాళ్ళు.
సో ఇప్పుడు వచ్చి మనకి ఫోర్త్ అన్నమాట. తీసే
రెడీ.
రెండు వచ్చినాయి, ఒకటే.
నయకుసుమి.
నావకుస్మి. నేను అమౌంట్ చెప్తా.
నయకుసుమి.
ఓకేనా? కనిపిస్తుందా?
Please.
Seven thousand six hundred guess చేశారు ప్రైస్. అండ్ ఐడీస్ కూడా ఇక్కడ ఎవరికైతే మనకి విన్నర్ అయ్యారో వాళ్ళది ఇక్కడ యాడ్ చేస్తా అండి. సో కంగ్రాచులేషన్స్. తొందరగా ఎంత పాసిబుల్ అయితే అంత తొందరగా మీరు నాకు అడ్రస్ అనేది పంపించండి. సారీ అనేది మీకు రిటర్న్ పంపిస్తాను. అండ్ పర్పుల్ సారీ చాలా బాగుంది, నారాయణపేట సారీ. సో ఇంకా లాస్ట్ అండ్ లీస్ట్ ఎవరు వస్తారో ఏంటో చూడాలి.
టెన్షన్ టెన్షన్ ఉంది ఇక్కడ.
సో మళ్ళా మళ్ళా చెప్తున్నాను, సారీ రాకపోతే ఎవరేమనుకోద్దు ప్లీజ్. మా చేతుల్లో ఏమి లేదు, మేము చిట్స్ తీస్తున్నాం, ఎవరుంటే వాళ్ళే తీసేనాను.
ఎవరు?
Kausalya Ramnath seven four zero one I D.
దీని మనీ నేనే గెస్ చేస్తా.
కనిపిస్తుందా? సో దీని మనీ ఎంత?
Seven thousand three hundred.
So seven thousand three hundred guess చేశారు. కంగ్రాచులేషన్స్ అండి, మీరు ఫిఫ్త్ విన్నర్ అయ్యారు. నారాయణపేట సారీ మీదే. అండ్ అందరికీ కంగ్రాచులేషన్స్. అండ్ ఎంత పాసిబుల్ అయితే అంత తొందరగా మీరు అడ్రస్ అనేది మాకు పెట్టండి కామెంట్స్ లో.
మీరైతే సారీస్ గెలుచుకున్నారు, మాకైతే హ్యాపీ.
సో పూర్విక చేతుల మీదుగా అందరికీ అయితే Gifts వచ్చేసాయి. అండ్ మరి నన్ను ఇట్లా కొంచెం ఎంకరేజ్ చేస్తా ఉంటే నేను మళ్ళీ మంచి మంచి వీడియోస్ పెడతా ఉంటాను. మీరు చేయాల్సింది ఏంటంటే
అడ్రస్ అయితే పంపించాలి,
అడ్రస్ పెట్టాలి అండ్ ఫోన్ నెంబర్ తో సహా మీరు పెడితేనే నేను మళ్ళీ మీకు పంపించగలుగుతాను. ఇంకొకటి ఏంటంటే కొరియర్ రిసీవ్ చేసుకున్న తర్వాత మీరు ఒక స్ట్రైట్ గా వీడియో తీసి నాకు ఇన్స్టాగ్రామ్ ఐడికి పంపించాలి. ఎందుకంటే ఇచ్చానని మాకు కూడా అంటే మీకు కూడా తెలియాలి, చూసే వాళ్ళకి కూడా తెలియాలి కదా. కొంతమంది ఇవ్వలేదు అనుకుంటారు, మాకు అలాంటి నాటకాలు ఆడాల్సిన అవసరం లేదు. సో రిసీవ్ చేసుకున్నట్టు మాకు కూడా ఒక చిన్న ప్రూఫ్ ప్రూఫ్ కావాలి. మేము ఎలాగ ఇప్పుడు కొరియర్ చేసేస్తాము. అండ్ అదైతే మర్చిపోద్దండి, కంపల్సరీ వీడియో కంపల్సరీ స్ట్రైట్ గా తీసుకోండి. ఒక అంటే
అడ్రస్ ఈ రోజన్నా రేపన్నా పంపించుకోవచ్చు, ఎప్పుడన్నా పంపించుకోవచ్చు. మీకు ఏంటంటే ఈజీగా లేకపోతే రేపన్నా పంపించుకోవచ్చు మీరైతే.
సో అడ్రస్ అయితే పెట్టండి, మర్చిపోవద్దు. అండ్ రేపే వీడియో రిలీజ్ చేస్తున్నాను, రేపు వచ్చి ఏప్రిల్ ఫస్ట్ వీడియో రిలీజ్ చేస్తున్నాను కాబట్టి అండ్ ఎంత పాసిబుల్ అయితే అంత తొందరగా పంపించండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అందరికీ కంగ్రాచులేషన్స్. సో మా యొక్క Gifts గెలుచుకునిందంతా వీళ్ళే. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ సారీస్ అన్ని నేను మిస్సమ్మ కలెక్షన్స్ లో తీసుకున్నాను. ఒక్కోటి ఒక్కొక్క ప్రైస్ పడింది మనకి. And thank you so much. చాలా వాల్యుబుల్ టైం తీసుకొని నా కోసము గెస్ట్ చేసి చాలా మంది ఇప్పటికీ పెడతా ఉన్నారు. బట్ ఈ వీడియో ఆల్రెడీ రిలీజ్ అయిపోద్ది కాబట్టి ఇంకా నేనేం చేయలేను. ఆ ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ కావాలి అంటే ప్లీజ్ మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి.
అండ్ ఇంకోటి అండ్ ఇంకోటి ఏంటంటే ఈ సారీస్ మెయిన్ వాళ్ళకి రీచ్ అవ్వాలంటే ఈ వీడియో కొంచెం షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి
బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మర్చిపోకండి, షాప్ పేరు మిస్ అమ్మ కలెక్షన్.
వీడియో అయితే షేర్ చేయండి ప్లీజ్, ఎందుకంటే పాపం ఎక్కడెక్కడ ఉన్నారో నాకు తెలియదు కాబట్టి వాళ్ళకి రీచ్ అవ్వాలి కాబట్టి ఈ వీడియో కొంచెం షేర్ చేయండి. వీళ్ళే గివ్ అవే విన్నర్స్ అన్నమాట. ఫైవ్ మెంబర్స్ కి ఇవ్వాలనుకున్నాను, ఇంకో ఫైవ్ మెంబర్స్ కి సారీస్ ఇక్కడ రెడీగా ఉన్నాయి. అండ్ విత్ ప్రూఫ్ తో సహా మీకు ఇక్కడ పెడతాను, ఎందుకంటే మళ్ళీ మీకు డౌట్ వస్తుందేమో ఎవరెవరు ఏంటనేది మళ్ళీ ఒక క్లిప్ కూడా తీస్తాను. అండ్ మీరు ఆల్రెడీ వీడియోలో చూడొచ్చు ఎవరెవరు మనకి అండ్ అమౌంట్ గెస్ట్ చేశారో వాళ్ళ ఐడీస్ అన్ని నైన్టీ ఫైవ్ మెంబర్స్ అయితే మేము సెలెక్ట్ చేసాము. కరెక్ట్ గా ఎవరైతే గెస్ట్ చేశారో అందులో ఫైవ్ మెంబర్స్ మేము ఇట్లా గివ్ అవేగా విన్నర్ గా ఇస్తున్నాము. శారీస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ పాసిబుల్ అయితే కొంచెం వీడియో అయితే తీసి పెట్టండి, మర్చిపోవద్దు. ఎంత ఫాస్ట్ గా మీరు అడ్రస్ పెడతారో అంత తొందరగా మేము కొరియర్ అనేది చేస్తాము. ఇంకేముంది, యాజ్ యూజువల్ వీడియో నచ్చితే
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే
అలాగే మా మా ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. సెవెన్ ల్యాక్స్ కి దగ్గరలో ఉన్నాను. ఎంత తొందరగా మనము సెవెన్ ల్యాక్స్ కి వెళ్తే
ఇప్పుడు సిక్స్ ల్యాక్స్ వచ్చింది కాబట్టి ఇంకా ఫిఫ్టీ ల్యాక్సా?
సెవెన్ ల్యాక్స్ దగ్గరలో ఉన్నాం కాబట్టి కొంచెం తొందరగా వీడియో అనేది మాకు Subscribers కి అయితే సెవెన్ ల్యాక్స్ కి నేను ఏమన్నా మళ్ళీ ఒక మంచి గివ్ అవే ప్లాన్ చేస్తున్నాను, అప్పుడు కొంచెం డిఫరెంట్ గా ప్లాన్ చేస్తాను. సో ప్రజెంట్ అయితే ఇది video.
Please guys, love you,
<laughs> మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు Bye.
bye.
Subscribe now and press the bell icon. Never miss an update.